ప్రకాశం జిల్లా దక్షిణ సింహాచలంగా పేరుగాంచిన పాత సింగరాయకొండ శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఐదవ రోజు స్వామివారు గరుడ వాహనంపై దర్శనమిచ్చారు. బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహనానికి ఎంతో ప్రాశస్త్యం ఉంది. గరుడ సేవ అనేది విష్ణువు అవతారమైన వెంకటేశ్వరుని పట్ల లోతైన ఆధ్యాత్మిక మరియు భక్తికి నిదర్శనం. ఇది దేవత మరియు అతని భక్తుల మధ్య శాశ్వతమైన బంధాన్ని సూచిస్తుంది. అపార భక్తికి ప్రతీతి గరుడ దివ్యమైన డేగ అచంచలమైన భక్తి మరియు దాస్యం యొక్క స్వరూపంగా పనిచేస్తుంది. గరుడ వాహనంపై సర్వాంగ సుందరంగా దర్శనమిచ్చిన నరనారాయణుడు లక్ష్మీ నరసింహస్వామిని కళ్ళారా దర్శించుకుని భక్తులు పునీతులయ్యారు.
కడు దివ్య రూపమా గరుడ వాహనమా, శ్రీహరి సేవా దీక్ష జ్ఞాన వైరాగ్య పక్ష. కడు దివ్య రూపమా గరుడ వాహనమా, శ్రీహరి సేవా దీక్ష జ్ఞాన వైరాగ్య పక్ష. కడు దివ్య రూపమా గరుడ వాహనమా. పుట్టి పుట్టగనే అపూర్వయుక్తియుక్తుడవై అమరలోకముల నుండి అమృతము తెచ్చితివి. పుట్టి పుట్టగనే.